హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ మరొక్కసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం ప్రిపరేషన్స్, ఇంకా పూజ మేము ఎలా చేసుకున్నాం అనేది ఒక వీడియో పెడుతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏ పూజ లేకపోతే ఏ సెలబ్రేషన్ అయినా సరే కానీ మనకి మామిడి తోరణాలు కంపల్సరీ కదండి. సో మామిడి తోరణాలకైతే ఒక ప్రత్యేకమైన ఏంటి సైన్స్ సైన్స్ పరంగా చూసుకుంటే ఒక స్టోరీనే ఉంటుంది, మామిడి తోరణాలు ఎందుకు కడతాము అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కిందండి మాది, మా అత్తయ్య వాళ్ళది ప్రింటింగ్ ప్రెస్ అని చెప్పాను కదా. సో ఏ అకేషన్ అయినా సరే కానీ కింద పైన కంపల్సరీ మామిడి తోరణాలు అయితే కడతారు. దసరా, వినాయక చవితి ఇలాంటివి అయితే కనుక కింద ప్రెస్ లో చేస్తారు. లేకపోతే కనుక మిగతావి వరలక్ష్మి వ్రతం కానీ లేకపోతే ఆ ఏంటది నోములు ఇలాంటివన్నీ కూడా పైన మేము ఉండే ఫ్లోర్ లో చేస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్నన్నయ్య అయితే వచ్చాడనమాట. ఆ ఎలాగో రాఖీ కట్టించుకోవాలి కదా అని చెప్పేసి పూజకుండి వెళ్దామని చెప్పి వచ్చాడు. పైన వీళ్ళు ఈవినింగ్ అయ్యేటప్పటికి మాకు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పైన ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇది నేనే వేసాను అనమాట. సో మనం పెంచే గార్డెన్ ఒక ఫ్రూట్ గాని ఒక ఫ్లవర్ గాని వచ్చినప్పుడు ఆ ఫీలే వేరుంటుంది కదా. సో ఇక్కడ ఉన్నప్పుడైతే మేము ఈ రూమ్ లో ఉండే వాళ్ళమి. సో కంపల్సరీ మొత్తం గార్డెన్ అంతా నేను చూసుకునేదాన్ని. నేను చూసుకోవడం అంటే ఓన్లీ వాటరింగ్ వేసేసి ఆ చెత్త అంతా తీసేదాన్ని అంతే. అస్సలు మొక్కలు పెంచడం అంటే it's not easy అండి. మనం ఇంట్లో చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటామో ఆ మొక్కల్ని కూడా అలా చూసుకుంటేనే మంచిగా కనిపిస్తాయి అనమాట. మేము లేకపోతే మా అత్తయ్య చూసుకుంటారనమాట ఈ మొక్కల్ని. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు ఉండేవారండి. ఆవిడ సెకండ్ కోవిడ్ టైంలో కాలం చేశారు. అస్సలు ఆవిడ ఉన్నప్పుడైతే చామంతి పువ్వులు, బంతి పువ్వులు ఇంకా దేనికి కొదువు ఉండేది కదా. అసలు గార్డెన్ లో ఎన్ని ఎన్ని పూసేవంటే కంపల్సరీ నేను మా గార్డెన్ అంతా ఒక రోజు వీడియో చూసి వీడియో తీసి అయితే పెడతానండి, కంపల్సరీ షేర్ చేస్తాను. ఇక్కడ కూర్చున్నారు కదా, ఈవిడ వచ్చి మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య అనమాట, అమ్మమ్మ గారు అవుతారు నాకు, మా హస్బెండ్ వాళ్ళ నాని. సో ఈవిడ మామిడి తోరణాలు అన్ని కట్టేస్తారండి. ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి కట్టి ఇచ్చేస్తారనమాట. అవి హ్యాంగ్ చేసేస్తారు. మాక్సిమం ప్రెస్ లో పని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళే కట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు లేకపోతే కనుక ఎవరో ఒకరు కడతారు, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే తెల్లవారుజామున మూడు గంటలకి లేచి వంటలు మొదలు పెట్టారంట. సో నేను లేచేటప్పటికి మొత్తం ఏంటి ప్రసాదాలు అన్ని ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి. సో ఇక్కడ శనగలు అయితే నానబెట్టేశారు ముందు రోజే. కంపల్సరీ శనగలు అనేవి మ్యాండేటరీ కదా వరలక్ష్మి పూజ అనేటప్పటికి. పూజ లేకపోతే వ్రతానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ స్తోమతకి సంబంధ తగ్గట్టుగా ఆ రకరకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి పెట్టుకుంటారండి. మా అత్తయ్య వాళ్ళకైతే ఇలా అక్కడ చూస్తున్నారు కదా పూరి అన్నమాట. వీటిని చక్ వీటిని వీటిని మా అత్తయ్య వాళ్ళు జాకెట్ ముక్క, రవికెల గుడ్డ ఏదో అంటారండి, నాకు పూర్తిగా తెలీదు. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఇండివిజువల్ గా చేసుకుంటాను కాబట్టి ఎక్కడున్నా అప్పుడు కంపల్సరీ మ్యాండేటరీ ఇవన్నీ తెలుసుకో తెలుసుకోవాల్సిందే. చూస్తున్నారు కదా, ఇవి రవికెల గుడ్డ ఒకటి, ఇంకోటి ఏంటో అంటారండి, అసలు నాకైతే ఐడియా లేదు, అసలు గుర్తులేదు నాకైతే. సో చలిడు వడపప్పు పెట్టడానికి అయితే పప్పు అయితే నానబెట్టారు. సో ఇంకా ఎంత పనున్నా ఎంత మంది వచ్చినా మా అత్తయ్య వాళ్ళకి ముగ్గురు ఆడపడుచులు అనమాట. ఆ ఫస్ట్ జనరేషన్, నాకు ముగ్గురు ఆడపడుచులు సెకండ్ జనరేషన్ అనమాట. సో ఎంత మంది ఉన్నా సరే గాని ఇంట్లో ఆ ఏ పనైనా సరే ఇద్దరు ఇది నువ్వు చేయాలి అది నువ్వు చేయాలని చెప్పేసి అయితే అనుకోరండి. అసలు ఇద్దరు కూడా మంచిగా చాలా బాగా చేసుకుంటారు అనమాట పనులు. ఆ మేం చెయ్యాలి అనేది ఉండదండి, అదొకటి మెయిన్ అన్నమాట. సో ఇంకా ఒక్క చేత్తో వంట చేసేస్తారనమాట. మా అత్తయ్య అయితే కుకింగ్ అంతా ప్రిపేర్ చేసేస్తారు, మా పెద్దత్తయ్య అయితే అన్ని ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. చిన్నప్పటి నుంచి కూడా అలానే చేస్తారంట. అందువల్లనేమో ఎన్ని ఇయర్స్ అయినా కానీ ఇంకా జాయింట్ ఫ్యామిలీ రన్ అవుతుంది మాది ఇలానా. సో అంతా మంచిగా రెడీ అయిన తర్వాత అన్ని రెడీ చేసుకున్న తర్వాత మా తన్విక వచ్చి ఇక్కడ నైట్ తొందరగా పడుకోలేదన్నమాట, ఎర్లీ మార్నింగ్ లేచేసింది. ఇంకా పూజ టైంకి కరెక్ట్ గా నిద్ర మొదలు పెట్టింది అనమాట. దీన్ని పడుకోబెట్టాలా లేకపోతే నేను వెళ్ళి పూజ చేసుకోవాలా అనే డైలమాలో ఉన్నాను అనమాట నేను ఇక్కడ. అదే మా అమ్మగారు ఉండుంటే కనుక మా అమ్మగారికి హ్యాండ్ ఓవర్ చేసేసి తన్వికని నేను చూసుకునేదాన్ని పని. మా అమ్మగారేమో సడన్ గా మా నాన్నగారు మామూలుగా కన్ను చూపించుకోవడానికి వెళ్ళారనమాట, ఆపరేషన్ పడుతుంది ఉండిపోండి అని అంటే కనుక ఇంకా మా నాన్నగారు ఉండిపోయారనమాట. సో అందువల్ల మా అమ్మగారు నా దగ్గరికి పూజకి రాలేదు, ఇంకా నేనే హ్యాండిల్ చేయవలసి వచ్చింది తన్వికనైతే మాత్రం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను తన్విక అయితే కూర్చొని ఆ, ఇవి ప్రిపేర్ చేస్తున్నాము. పసుపు అది కట్టి మా అత్తయ్య మా పెద్దత్తయ్య అన్ని రెడీ చేసేస్తారండి. మాక్సిమం ఇంకా అన్ని పెట్టేసి ప్రిపేర్ చేసేస్తారు. నేను కొంచెం కొంచెం అయితే హెల్ప్ చేస్తాను. ఆ హెల్ప్ చేసిన తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత వన్ బై వన్ అయితే పూజ చేసుకుంటాము. సో ఇక్కడ మా తన్విక వేసుకున్న ఫ్రాక్ చూసారు కదా, ఇది వచ్చి మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య స్టిచ్చింగ్ చేశారనమాట. అసలు ఎప్పుడు కూడా ఆవిడ బ్లౌజులు ఆవిడే కుట్టుకుంటారు. ఇంకా వాళ్ళ కూతుర్లవి ఫాల్స్ అవి వేస్తూ ఉంటారు. ఆ ఏమైనా చిరిగిపోయిన వాటిని అవే ఆవిడే స్టిచ్చింగ్ చేస్తారు. ఇంట్లో డోర్ మ్యాట్స్ అని ఇలాంటివన్నీ అల్లికలు అల్లుతూ ఉంటారు. అసలు ఆవిడని చూసి అయితే చాలా నేర్చుకోవచ్చండి మనం. అంత ఏజ్డ్ అయినప్పటికీ అంత వయసులో ఉంటే ఏం చేస్తాం, తినేసి పడుకుంటాము అన్నట్టు ఉంటది. ఆవిడకైతే ఖాళీగా ఉంటే అలాంటి థాట్స్ ఇలాంటి థాట్స్ వస్తాయని ఏదైనా డోర్ మ్యాట్స్ అయ్యి అల్లడం, లేకపోతే పురికాసులు ఉంటాయి కదా వాటితో అల్లికలు అల్లి అల్లుతారు. చాలా అసలు ఎప్పుడూ ఖాళీగా అయితే ఉండరు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పూజకి ప్రిపరేషన్ చేస్తున్నాను. మా పెద్దత్తయ్య అయితే ఫస్ట్ ఆ పెట్టేసుకున్నారు అన్ని, అమ్మవారికి నైవేద్యం అన్నం అది పెట్టేశారు. ఆవిడ తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. నా తర్వాత మా అత్తయ్య పెట్టుకుంటారు. మా పెద్దత్తయ్యకి కూడా ఒక కోడలు ఉంది, వాళ్ళు హైదరాబాద్ లో ఉంటున్నారు కాబట్టి ఆవిడైతే అక్కడ చేసుకుంటుంది. సో ఇంకా నేను నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కడ చేసుకుంటానో మరి బై గాడ్స్ గ్రేస్ అనమాట. ఎక్కడున్నా అంత మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. సో ఇక్కడ నా టర్న్ వచ్చిందన్నమాట.
నాకు కన్ఫ్యూజన్ గా ఉంటది అనమాట. సో అక్కడ మా పెద్ద అత్తయ్య గాని లేకపోతే మా అత్తయ్య గాని అమ్మమ్మ గారు గాని ఎవరో ఒకరు ఉండి చెప్తారనమాట. ఎందుకంటే మనం ఇండివిజువల్ గా చేసుకుంటే అన్ని తెలుసుకొని పర్ఫెక్ట్ గా అన్ని తెలుసుకొని చేస్తాం అనమాట. ఇలా ఉమ్మడిలో ఏముంటదంటే అత్తయ్యలు చేస్తారు కదా, అత్తయ్యలు చెప్తారు కదా అన్నట్టే ఉంటుంది. సో మాకు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటిలో వాయనం ఇవ్వడం అనేది ఉంటుంది అనమాట. కొంతమంది వాయనం ఇచ్చుకుంటారండి, కొంతమంది డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళకి ఏంటంటారు శనగలు అవి మాత్రమే ఇస్తూ ఉంటారు. సో మా అత్తయ్య వాళ్ళకైతే వాయనం ఆనవాయి ఉందన్నమాట. ఫస్ట్ మూడు ఆకుల్లో అమ్మవారికి అయితే పెడతారు, తర్వాత మూడు ఆకులు ఆ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇంటి పేరున్న వాళ్ళకి తాంబూలం ఇవ్వరనమాట. సో అసలు పిలిచిన వాళ్ళ కోసం వెయిటింగ్ చేయడమే సరిపోతుందండి. వాళ్ళు వచ్చేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగడానికి అయితే ఉండదు. సో వాళ్ళు వచ్చింది వాయనం తీసుకున్న తర్వాతే టీ అయినా టిఫిన్ అయినా కాఫీ అయినా ఏదైనా కడుపులోకి వెళ్తది. వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే మాది నాది మా పెద్దత్తయ్యది మా వదినది అయిపోయింది, కానీ మా అత్తయ్యది అయ్యేటప్పటికి ఆ ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ ట్వెల్వ్ దాటితే వాయనము తాంబూలం ఇవ్వకూడదు అని అంటూ ఉంటారు. సో మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ తర్వాత మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మాది అయిపోయిన తర్వాత పిలిచిన వాళ్ళైతే తొందరగా రావడం అనేది ఉండదు, ఎందుకంటే అందరూ అదే టైంలో జరుపుకుంటూ ఉంటారు కదా. సో అందువల్ల వెయిట్ చేయడమే సరిపోతుంది. సో ఇంక ఇయర్ ఏమైందంటే దగ్గర దగ్గర లెవెన్ థర్టీ అయిపోయింది. మా పూజ అయితే తొందరగానే అయిపోయింది. ఆ పేరెంట్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండటంతోనే లెవెన్ థర్టీ అయితే అయిపోయింది. సో ఇంకా హాఫ్ అన్ అవర్ నే టైం ఉంది. ట్వెల్వ్ దాటితే ఏమో ఇవ్వడానికి కుదరదు. అయితే మా అత్తయ్య ఏం చేశారంటే కిందకి వెళ్ళి రోడ్డు మీద నుంచున్నారనమాట. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటే గనక వాళ్ళని పిలిచి ఇప్పించేశారనమాట తాంబూలము. తాంబూలం ఇవ్వడానికి తీసుకోవడానికి వయసుతో సంబంధం అయితే ఉండదంటండి. మనకన్నా పెద్దవాళ్ళు అయితే గనక వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటాము. ఒకవేళ మనకన్నా చిన్న వాళ్ళు అయితే గనక అక్షింతలు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని దేవుడి దగ్గర వేసామండం అయితే జరుగుతది. ఆ అలా పెట్టుకోవచ్చు అంట. సో చాలా మంది పెద్దవాళ్ళకే ఇవ్వాలి, లేకపోతే మనకన్నా పెద్దవా చిన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి కాళ్ళు దండం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని సెంటిమెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో మనకన్నా పెద్దవాళ్ళు అయితే గనక వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. మనకన్నా చిన్న వాళ్ళు అయితే గనక అక్షింతలు వాళ్ళ చేతికి ఇచ్చేసి అమ్మవారి మీద వేయమని మామూలుగా మనం తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆ రోజు కొంచెం వర్క్ టెన్షన్ లో ఉన్నారనమాట. ఎలానో పూజ దగ్గర హెల్ప్ చేయకపోయినా కొంచెం ఈ తోరణమైన కట్టండి అంటే కడుతున్నారనమాట. అదేంటో గాని ఇంట్లో ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వీళ్ళ వర్క్ టెన్షన్ కూడా ఎక్కువ ఉంటది, హెల్ప్ చేయడానికి లేకుండా.
కానీ మా మా ఇంటి దగ్గర ఎంత చల్లగా ఉంటుందో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే అంత గుబురండి. అసలు ఎంత చెమట్లు అంటే అసలు గాలే ఉండదు. రోడ్డు మీద ఇల్లు అనమాట మా అత్తయ్య వాళ్ళదిని. సో ఫోర్ సైడ్స్ చెట్లు ఏమి ఉండవు, అటు రోడ్డు ఇటు మార్కెట్, ఇంకా అటు ఇటు కూడా ఏమి చెట్లు ఉండవు. సో అందువల్ల చాలా వేడిగా అనిపిస్తుంది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. సో వన్ బై వన్ దండం పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఫైనల్ గా పేరెంటాళ్ళు అయితే వచ్చారండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వచ్చిన పేరెంటాలకి వాయనం అనేది ఇస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే వచ్చిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి పసుపు రాసి కాళ్ళు కడిగి పసుపు రాస్తామండి. పసుపు రాసిన తర్వాత వాళ్ళ బొట్టు గంధం అదన్నీ పెట్టి అక్షింతలు ఇచ్చి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటాము. సో ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వాటర్ పోసి ఫస్ట్ అంటే అమ్మవార్లతో సమానం అంట వచ్చిన తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళకి ఆ నీళ్లు పోయిస్తారు ఫస్ట్, ఆ తర్వాత తాంబూలం ఇప్పించి తర్వాత ఆ ఏంటంటే ధూపం ఉంటది కదా, ధూపం కూడా వేపిస్తారు. ధూపం వేసిన తర్వాత అప్పుడు అమ్మవారికి హారతి ఇచ్చి వచ్చిన వాళ్ళకి కూడా వచ్చిన వాళ్ళకి కూడా హారతి ఇవ్వమని చెప్తారనమాట. సో ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా మా అమ్మమ్మ గారు ఉంటారు కదా, అదే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య దగ్గర నుంచి చెప్తారనమాట. సో ఆవిడ చెప్పినట్టుగా మేము వెళ్తూ ఉంటాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వాయనం ఇవ్వడం అయిపోయింది. తర్వాత ఆ హారతి ఇచ్చేసాము. తర్వాత ఇక్కడ ధూపం ఇవ్వడం అయితే జరుగుతుంది. వీళ్ళది అయ్యిన తర్వాత మా హస్బెండ్ కాళ్ళకైతే దండం పెట్టుకోవడం ఉంటది. అలా ప్రతి ఇయర్ దండం పెట్టుకున్నప్పుడు మా హస్బెండ్ అంటూ ఉంటారు, నువ్వు ఏంటి పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటది కదా, నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు అని అంటారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, టైం ఎందుకు తీసానంటే ట్వెల్వ్ అయ్యిందనమాట. నాది అయిపోయింది, మా పెద్దత్తది ఇంకా అత్తది అవ్వలేదన్నమాట. సో దారంట వెళ్ళిన వాళ్ళని అయితే పిలిచేసారు, ఇంకా పిలిచిన వాళ్ళని అయితే ఎవరు రాలేదని చెప్పేసి అదే అంటారు కదా, తాంబూలం తీసుకోవడానికి కూడా ఆ ఏంటంటారు రాసి పెట్టి ఉండాలి అని చెప్పేసి ఆ పిలిచిన వాళ్ళు రావాలని లేదు, ఎవరు దొరికితే వాళ్ళకి ఆ టైంకి అయితే ఇచ్చేయచ్చు. సో ఎలానో నా పూజ అయ్యేటప్పటికి భోజనం టైం అయితే అయ్యింది మా పిల్లలకి, ఇంకా మా వాడికి మా తన్వికాకి ఇంకా భోజనం అయితే పెట్టేశాను అనమాట. వాళ్ళు తింటే ప్రశాంతంగా నేను తినొచ్చు కదా అని చెప్పేసి. సో వాళ్ళిద్దరిది పెట్టేసిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇద్దరు ఆడపడుచులు కూడా మా ఊర్లోనే ఉంటారు, అక్కడే ఉంటారు సామర్లకోటలోనే. వాళ్ళు కూడా తాంబూలానికి పిలిస్తే వాళ్ళ ఇంటికైతే వెళ్ళి వచ్చేసాము. సో ఇంకా ఈవినింగ్ అయితే గుడికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఇద్దరు పడుకొని లేచి భోజనాలు అయిన తర్వాత ఫైవ్ థర్టీ ఆ టైంకి వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లలతో మళ్ళీ రష్ ఉంటే ఇబ్బంది అవుతారని చెప్పేసి వాళ్ళకి భోజనం అది పెట్టేసి సెవెన్ కి అయితే వెళ్ళాము. అస్సలు చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. అప్పటికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనమాట.
ఇక్కడ మా తనువిక వేసుకున్న క్యూట్ క్యూట్ లంగా జాకెట్ అయితే వాళ్ళ నాని స్టిచ్ చేశారనమాట. మా అత్తయ్య కూడా టైలర్ ఇక్కడ. సో మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు అయితే గనక అప్పట్లో ఒక thirty forty years back cine ఇండస్ట్రీలో వాళ్ళకి కోట్లు అయి కుట్టేవారంటండి. సో అందువల్ల మా అత్తయ్య కూడా టైలర్ అన్నమాట. సో మొత్తానికి ఫైనల్ గా మా తనువికని రెడీ చేసేసాను. అసలు పిల్లలతో ఒక మంచిగా ఒక్క పిక్కు తీసుకోవడం అంటే అవ్వదండి. అందులో పిల్లలు కుదురుండరు సగం, అందులో ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చూస్తే గుబురు గుబురు అన్నమాట. సో ఫైనల్ గా సాయంత్రం గుడికి వెళ్లే ముందు దేవుడి గదిలో చిన్నగా ఒక పిక్ అయితే తీసుకున్నాము. అదైనా ఏదో సాటిస్ఫై అని అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఏం వచ్చినట్టు అనిపించలేదు, కానీ ఏదో not bad, satisfied అనమాట. ఏదో కొంచెం అలా రెడీ చేసిన తర్వాత మా తనివికని రుద్రాంశిని కూర్చోబెట్టి ఏదైనా ఒక్క పిక్ తీద్దామంటే అది అస్సలు అసాధ్యమండి నిజంగాని. మా హస్బెండ్ వాళ్ళకైతే ప్రతి ఈవెంట్ కి ప్రతి అకేషన్ కి కంపల్సరీగా ఒక పిక్ ఉంటదన్నమాట. అప్పట్లో మా మామయ్య గారు ప్రత్యేకంగా వీళ్ళ కోసమే కెమెరా కొనుక్కొని ఆ రీల్ అది వేయించుకుని, రీల్ కెమెరాస్ కదా అప్పుడు, సో ఫొటోస్ తీ తీయించేవారంట. అసలు వాళ్ళ చిన్నప్పుడు పిక్స్ అయితే ఎన్ని ఉంటాయో. మా పిల్లలకి కనీసం కెమెరాస్ కాదు కదా ఫోన్ లో తీద్దామన్నా సరే వీళ్ళు కుదురైతే ఉండరు. ఇంకా మాకే చికాకు వచ్చి చాలేరా బాబు ఏ ఫోటో వద్దు అని అనిపించి అంత చిరాకు చేస్తారు వీళ్ళు. సాయంత్రం అయితే టెంపుల్ కి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ నంజుబాబు గారు అని చెప్పేసి, అదే పంచారామ క్షేత్రంలో ఒకటైన చాణక్య కుమారరామ భీమేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అందులో పంతులు గారు అనమాట. మా ఇంట్లో ఏ ఈవెంట్ అయినా ఈయనే చేస్తారండి. పిల్లలు అన్నప్రసన్నే కావచ్చు, అక్షరాభ్యాసం కావచ్చు, బారసాలు కావచ్చు, ప్రతి ఈవెంట్ కి ఈయనే ఆనవాయిగా వస్తారనమాట. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి, మా పిల్లలకే కావచ్చు, మా ఆడపడుచు గారి పిల్లలకే కావచ్చు, ఎవరికైనా సరే. సో మేమైతే వరలక్ష్మి వ్రతం ప్రశాంతంగా ఇలా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్స్ అయితే పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. Thank you all. Bye bye.